Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ఇష్టమైన సఖుడా పార్ట్ 134. కథలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నడవలేడని నువ్వే అంటున్నావు, అతనితో లైఫ్ లాంగ్ ఎలా ఉండగలవు? తండ్రి ప్రశ్నకు ఆమె కళ్ళు తుడుచుకుని చూసింది. ఉంటాను డాడీ, ఉంటాను. అతను ఎలా ఉన్నా నేను సంతోషంగా ఉండగలను అంటూ నా కోసం ఈ బిడ్డను తను పెంచుకొని నన్ను వేరే వాళ్ళు పెళ్లి చేసుకోమన్నాడు. నా జీవితం నన్ను బ్రతకమన్నాడు. అలాంటి అతను నన్ను బాగా చూసుకోడా? అవసరమైతే నేనే చూసుకుంటాను. మంచో డాడీ. వర్ష ప్రాధేయపడుతోంది. అందరికీ సందిగ్ధంగా ఉంది. నడవలేని అతనితో వర్ష ఎలా బ్రతకగలదు? మరోవైపు ఆమె కడుపులో బిడ్డ పెరుగుతోంది. వాళ్ళతో మాట్లాడాలి ఒకసారి. తండ్రి మాటలకి వర్ష కళ్ళు మెరిసే. Thank you so much daddy అంటూ మళ్ళీ ఏడ్చేస్తూ చేతులు పట్టుకుంది తండ్రివి. మాలవిక, ప్రకాష్ వాళ్ళు కొంచెం కుదుటపడి బయటకు వచ్చేశారు. వాళ్ళతో మాట్లాడి అప్పుడు చెప్తాను నా నిర్ణయం అనగానే వర్ష అయోమయంగా చూస్తుంది. నువ్వు నా కూతురువి కాబట్టి నువ్వు ఏం చేసినా నేనేం అనలేను. అలాగే నువ్వు జీవితం నాశనం చేసుకుంటానంటే నేను చూస్తూ ఊరుకోలేను. తండ్రి మాటలకి వర్ష తలదించుకుంది. వాళ్ళ ఇంటి అడ్రస్ ఇవ్వు అని అనగానే ఆమె తల ఊపి తండ్రికి వాళ్ళ ఇంటి అడ్రస్ ఇచ్చింది. ఒకసారి ఆలోచించరా. తండ్రి మాటలకి హర్ష ఒప్పుకోలేదు. తను కదిలినప్పుడల్లా భయమేస్తుంది డాడీ. బాధతో కదులుతుందో, ఏమి ఇబ్బందితో కదులుతుందో, ఏమి ఇబ్బంది వచ్చిందో నాకేం తెలియట్లేదు. అందుకే హాస్పిటల్లో జాయిన్ చేయాలని డిసైడ్ అయిపోయా. ఒక ఫ్లోర్ ఖాళీ చేయించండి చెప్పేసి వేద గది వైపుకు వెళ్ళిన హర్షకి వేద తల్లి అక్కడే కనిపించింది. హర్షతో పాటు ఆవిడ కూతుర్ని కంటికి రెప్పలా కాపాడుకుంటుంది. ఆవిడ బాధ హర్షకు కూడా తెలుసు. అతను లోపలికి వెళ్ళి ఆవిడతో విషయం చెప్పాడు. వాళ్ళిద్దరూ అక్కడే ఉండేటట్టు ఏర్పాట్లు కూడా చేస్తున్నానని హర్ష ఆమెతో చెప్పాడు. ఆ రోజు రాత్రి వేదని షిఫ్ట్ చేశారు హాస్పిటల్కి. తల్లిదండ్రిని వెళ్ళిపోమని చెప్పాడు హర్ష. వేద తల్లిదండ్రులు ఇద్దరు అక్కడే ఉన్నారు. నెలలు నెలలు గడుస్తున్నా ఆమె మామూలు అవ్వకపోవడంతో హర్ష ప్రాణాలు కొట్టుమిట్టాడుతున్నాయి ఆమెను చూస్తుంటే. మొన్న ఆమె కళ్ళు తెరిచినప్పుడు పూర్తిగా కోలుకున్నదనుకున్నాడు. కానీ అతని ఆశ అడియాసే అయిపోయింది. ఆమె శరీరం చిక్కిపోకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నాడు హర్ష. అయినా సరే ఆమె చాలా బరువు తగ్గిపోయింది. ఆమెతో ఊసులు గుర్తొస్తుంటే హర్షకి గుండెని ఎవరో మెలిపెట్టినా నలిపేసినంత భారంగా ఉంది. అసలు ఎందుకు తన లైఫ్లోకి వచ్చింది? ఎందుకు వెంటపడింది? ఎందుకు తనంతగా ప్రేమించింది? ఎందుకు తనని ప్రేమించుకునేలా చేసుకుంది? ఇలా ఉలుకు పడుకు లేకుండా పడిపోవడానికా? కన్నీరంటే తెలియని అతను ఆ కన్నీటిని నేస్తంగా మార్చుకున్నాడు.
కమల్ అమృత తింటుండగా ఫోన్ మోగింది అతంది. ఫోన్ చూడగానే రజని నుంచి కాల్ వస్తుంటే అతను లిఫ్ట్ చేయలేదు. ఎవరో తెలియని అమృత ఇంపార్టెంట్ కాదేమోనని మౌనంగా ఉంది. మరోసారి ఫోన్ మోగుతుంటే అయినా సరే కమల్ లిఫ్ట్ చేయలేదు. ఎవరు? అమృత అయోమయంగా చూస్తుంది. అంత ఇంపార్టెంట్ కాదులే తిను అంటూ తినడం పూర్తి చేశాడు కమల్. భోజనాలు అయిపోయాక ఆ రోజు జరిగిన విషయాలన్నీ అమృతతో మాట్లాడుతూ అలా బెడ్ మీద వెనక్కి వాలి కూర్చున్నాడు కమల్. మరోసారి అతని ఫోను మోగింది. అమృత పక్కనే ఫోను ఉండడంతో తొంగి చూసింది. అప్రయత్నంగానే అత్త అని డిస్ప్లే మీద కనిపిస్తుంటే అతనికి ఫోన్ ఇస్తూ, మీ అత్త అట ఎవరో ఒకసారి చూడు, ఏం అవసరం వస్తుందో ఏమో అన్నది. కమల్ ఇష్టం లేకపోయినా కాల్ లిఫ్ట్ చేశాడు. ఇప్పుడు ఆవిడ ఇంటికి రమ్మంటుంది, బ్రతిమాలుతుంది. అతను వినలేడు. కమల్! తండ్రి గొంతు వినిపించగానే కమల్ బ్రుకుటి ముడిపడింది. అతను కాల్ కట్ చేయబోతుంటే, కమల్ ఒకసారి నా మాట విను, కాల్ కట్ చేయకు అని అన్నాడు శివకుమార్. శివకుమార్ టాపిక్ రాగానే అమృత సన్నగా వణకడం కమల్ గమనించాడు. అతని చెయ్యి అప్రయత్నంగా అమృత చేతిని పట్టుకుంది. నా మాట వినరా? కమల్ మౌనంగా ఉన్నాడు. అతని మరొక పిడిగిలి బిగుసుకుంది. ఎన్నాళ్ళు రాయిలా నీ పాటికి నువ్వు వెళ్ళిపోతే అందరూ నీ గురించి టెన్షన్ పడరా? శివకుమార్ చాలా మామూలుగా మాట్లాడుతుంటే అమృతకి ఆశ్చర్యం కలిగింది. అతని క్రూరమైన ఆలోచనలు తన మత్తులో ఉన్నప్పుడే విన్నది కూడా. అసలు ఇలాంటి వ్యక్తికి కమల్ కొడుకు అవడం అమృతకి నిజంగానే చెప్పలేనంత ఆశ్చర్యం కలుగుతుంటుంది. నేను రాను, నేను రావాలని అనుకోవట్లేదు, ఇంకెప్పుడు నాకు ఫోన్ చేయొద్దు కమల్ సీరియస్గా చెప్పాడు తండ్రితో. అది కాదురా, నేను తప్పులే చేశాను, కానీ నీ జీవితం ఇలా అయిపోవడం నాకు ఇష్టం లేదు. ఆ చెడిపోయిన పిల్లని పెళ్లి చేసుకుని ఏం బాగుపడతావురా శివకుమార్ అనగానే అప్రయత్నంగా కమల్ దవడ కండరం బిగుసుకుంది. You bastard! Kamal గొంతు ఆవేశంగా వచ్చింది. అంత మాట అంటాడని ఊహించని శివకుమార్ విస్తుపోయాడు. ఇంకోసారి కాల్ చేసినా నాతో మాట్లాడాలని చూసినా నువ్వు కనిపించినప్పుడే చంపేస్తా అంటూ కాల్ కట్ చేశాడు అసహనంగా కమల్. అమృతని చూడాలంటేనే భయమేసింది అతనికి. కమల్ చేతిలో ఉన్న తన చెయ్యి మెల్లిగా వెనక్కి తీసుకోబోతున్న అమృత చేతిని మరింత గట్టిగా పట్టుకుని తల ఎత్తి మెల్లిగా ఆమె ముఖంలోకి చూశాడు కమల్. అమృత కళ్ళు నిండుకుండలయ్యాయి. నెమ్మదిగా కన్నీళ్లు జారిపోతూనే ఉన్నాయి. ఆమె ఏడవకుండా ఉండడానికి చాలా ప్రయత్నిస్తున్నట్టు ఆమె ముక్కు అదురుతోంది. శ్వాస భారంగా తీసుకుంటున్నట్టుగా శబ్దం రాకుండా వినిపిస్తోంది. అమ్మో, I'm sorry. Kamal కళ్ళల్లో నీళ్లు తిరిగాయి ఈసారి. తన తండ్రిని చంపేయాలనిపించింది ఆ క్షణం అతనికి. అమృత తల ఎత్తి చూడలేదు. ఆమె కళ్ళను గట్టిగా బిగించుకుంది. అమృతకి ఇంకా భయం ఎక్కువ అవసాగింది. తనేం తప్పు చేసిందని ఈ నిందల్ని జీవితాంతం భరించాలా? ఆమె ఆలోచనలు ఆమె దుఃఖాన్ని ఎక్కువ చేశాయి.
ఆమె దుఃఖం తీవ్రత ఆగలేదు. ఆమె ఏడుపు సన్న సన్నగా మొదలై బిగ్గరగా మారిపోయింది. అది చూసిన కమల్ నిశ్చేష్టుడైపోయాడు. ఇప్పుడిప్పుడే కాస్త కుదుట పడుతున్న ఆమెను తన తండ్రి మాటలతో మళ్ళీ మొదటికి తీసుకొచ్చాడని కమల్కి అర్థమైంది. అమ్ము అంటూ ఆమెను గబుక్కున దగ్గరికి లాక్కున్నాడు కమల్. అతను తన్ని ముట్టుకోవడానికి కూడా వీల్లేదన్నట్టు అమృత ముడుచుకుపోయింది. ఆమె చేతులు రెండు దగ్గర పెట్టుకుని తనలో తానే కుచించుకుపోసాగింది అమృత. తన తండ్రి మాటలకు తనకి ఎంత కోపం వచ్చి బాధ వేసింది. ఇక అమృత ఎలా భరిస్తుంది? ఇప్పటికే ఎంతో ధైర్యంతో బ్రతకడానికి ప్రయత్నం చేస్తోంది ఆమె. ముడుచుకుపోయిన అమృత చేతిని పిడికిలి విడదీసి ఆమె చేతి వేళ్లను తన చేతి వేళ్ల మధ్య సున్నితంగా బంధించాడు కమల్. అమృతకి వెక్కిళ్ళ శబ్దం ఆ గది నిశ్శబ్దంలో స్పష్టంగా వినిపిస్తోంది. ఆమె మరొక చెయ్యి తన వీపు చుట్టూ వేయించుకున్నాడు కమల్. నెమ్మదిగా ఆమె తలని వెనక్కి లాగి ఆమె నుదురికి అతని నుదురు ఆనించాడు. అమృత ఏడుపు ఆపుకుంటూ గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె చెంపల మీద తడిని అతని చెంపతో సున్నితంగా తుడిచాడు. ఈసారి ఆమెకి ఎలా సర్ది చెప్పాలో కూడా అర్థం కావడం లేదు అతనికి. అమ్ము అతను పిలుస్తున్నా అమృత చూడనేలేదు. కాస్త దుఃఖపు ఉధృతి తగ్గినట్టు ఆమె వెక్కిళ్ళు కూడా తగ్గాయి. ఆమె కణత మీద అతని పెదవులు చేరాయి. అమ్ము, నువ్వేం తప్పు చేయలేదురా అతను లోతైన స్వరంతో చెప్తున్నాడు. అమృత మాట్లాడలేదు. కుక్కలు మొరగడం పట్టించుకుంటే ఎలా అతను చెప్తూనే ఆమె కళ్ళ మీద ముద్దు పెట్టుకున్నాడు. ఆమె శరీరం నిటారుగా అయింది. నేనేమైనా అంటే నువ్వు బాధపడాలి. నువ్వు నచ్చని వాళ్ళు నిన్నెప్పుడు ఏదో ఒక విధంగా బాధ పెడుతూనే ఉండాలని చూస్తారు. అలాంటి వెధవల్ని నువ్వు పట్టించుకుంటావా హా? అతను అడుగుతూనే ఆమె చెక్కిళ్ళ చివర ముద్దు పెట్టుకున్నాడు. ఆమె చెయ్యి అతని వీపు దగ్గర చొక్కాని పట్టుకుంది వణికిపోతూనే. మన వాళ్ళలోనే మనం అందరికీ నచ్చం. అలాంటిది ఎవడో నిన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే నువ్వు పట్టించుకుంటావా? నాకు నీతో ప్రశాంతంగా బ్రతకాలని ఉంది. నువ్వు చెప్పు, నీకు లేదా? కమల్ మాట్లాడుతున్నాడు. అమృత నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. అతని ముఖం తనకి దగ్గరవుతోంది. మళ్ళీ చూపు తిప్పుకుంది. ఆమె కళ్ళకి ఇంకా అతని చేతిలో చిక్కుకున్న తన చెయ్యి కనబడుతోంది. నువ్వు చెప్పు అమ్ము, ఈ ఊరు వదిలి వెళ్దామంటావా? ఆమె వెన్ను మీద నిమురుతూ అని అన్నాడు కమల్. ఈ మనుషులందరి నుంచి దూరంగా వెళ్దామా? ఫారిన్ వెళ్ళిపోదామా? అతను అడుగుతూనే ఆమెను మరింత దగ్గరగా చేర్చుకున్నాడు. ఇప్పుడిప్పుడే ఏదో సాధించాలని ఆల్మోస్ట్ అవన్నీ అయిపోయాయని అతను ఇవాళ ఇందాకనే తనతో చెప్పాడు. ఇప్పుడు అన్నీ వదిలేసి వెళ్ళిపోతే అతనికి ఎంత నష్టం? అంతేకాదు, అతనికి ఇండియా ఇష్టమని ఇక్కడే ఉండాలని ఎన్నోసార్లు తనతో చెప్పాడు. తన కోసం ఇవన్నీ వదిలేసుకుని వెళ్ళిపోదామంటున్నాడా?
నువ్వు ఒక్క మాట చెప్పు, నువ్వు ఎక్కడికంటే అక్కడికి. ఇంకోసారి నేను నీ కన్నీళ్ళు చూడలేను అమ్ము చెప్తూనే ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు కమల్. అతను ఎప్పటికప్పుడు ఇస్తున్న భరోసాకి ఆమె మనసు కుదుటపడుతున్నా సరే కొన్ని మాటలు ముళ్ళులై ఆమె హృదయాన్ని ఛిద్రం చేస్తున్నాయి. నువ్వు నన్ను ముట్టుకోకు కమల్. అమృత గొంతు వణికింది. అమ్ము! ఆ మాటకు హతాశుడై చూశాడు. అమృత మరలా సన్నగా ఏడుస్తోంది. ఆ ఏమవుతుంది? ముట్టుకుంటే ఏమవుతుంది? అతను గద్దించాడు. వద్దు వద్దు, నాకు ఆ అర్హత లేదు కమల్ అంటూ అతని నుంచి చేతులు వెనక్కి లాక్కుంటూ మళ్ళీ వెక్కి వెక్కి ఏడ్చింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నీలాంటి అమ్మాయిని పొందాలంటే అదృష్టం ఉండాలి అతను అంటుంటే, ఏం మార్చాలని చూడకు, నేను పనికిరాని అంటూ ఆమె చెప్తుంటే ఆమె నోటికి చెయ్యడ్డు పెట్టాడు ఇక ఆపమన్నట్టు. అతని కళ్ళు ఎర్రబడ్డాయి. ఎవరు నిన్ను ఇష్టపడినా పడకపోయినా నువ్వు నిన్ను మొదట ఇష్టపడాలి, నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, ఆ తర్వాతే ఎవరైనా, లేకపోతే ఈ సమాజంలో మనం బ్రతకలేమమ్ము అంటూ గంభీరమైన స్వరంతో చెప్పాడు. అమృత తల ఊపింది. ఇటు చూడు అంటూ ఆమె చేతిని తన హృదయం మీద పెట్టుకుని, నువ్వు దగ్గరుంటే చాలు, ఇది చాలా హాయిగా కొట్టుకుంటోంది చూసావా అని అడుగుతూ, మరోసారి నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు అని అంటూనే ఆమె ముఖాన్ని చేతిలోకి తీసుకుని, I love you అమ్ము. ఈ మాట నీతో ఎప్పుడూ చెప్పలేదు కదా, ఇదేదో సరదాగా చెప్పే మాట కాదు. ఈ పదానికి నాకు తెలిసిన అర్థం జీవితాంతం నిన్ను వీడను, నా ప్రేమలో మార్పు రాదు, ఇదే నాకు తెలుసు అంటూ ఆమె కళ్ళలోకి చూసి ఆమె పెదవుల వైపు చూపు తిప్పాడు కమల్. అతని మాటల్లోకి అతని చూపులు ఎటున్నాయో అర్థం చేసుకుని అమృత శరీరం సన్నగా వణికింది. కమల్! ఆమె పెదవులు కదిలాయి అస్పష్టంగా, కానీ ఆమె నోటి నుంచి మాట రాలేదు. అతను మరింత దగ్గరగా వస్తుంటే ఆమె శ్వాసలో తేడా వచ్చింది. నెమ్మదిగా ఇరుజతల అదరాలు దగ్గరయ్యాయి. ఆమె కనురెప్పలు నిమిషానికోసారి కొట్టుకుంటూనే ఉన్నాయి. ఆమెలో ఉన్న ఆ కంగారుని తొలగించేస్తూ గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె కనులు మూసుకుపోయాయి. నిన్ను ముట్టుకోకు అన్నావు, ఇది తప్పు కదా అమ్ము మాట్లాడుతూనే ఆమె మెడవంపున ముద్దు పెట్టుకున్నాడు కమల్. అతని చొక్కాని పిడికిలితో బిగించింది. I'm very excited. అతని స్వరం గుసగుసగా వచ్చింది. ఎందుకు అని అడగవా? ఆమె చెంప మీద తడుతూ కళ్ళు తెరవమన్నట్టు చూశాడు. అతని మాటల్లో ఏమర్థమైందో ఆమె కళ్ళను బిగించి ముఖం తిప్పేసుకుంది. ఆమె ముఖంలో కనిపిస్తున్న సిగ్గు అతని పెదవుల మీద నవ్వు తెప్పించింది ఆ క్షణం. ఆమె కంఠం మొత్తం అతని చిరు ముద్దులు అభిషేకిస్తున్నాయి. కమల్! ఆమె నెమ్మదిగా పలుకుతూ అతని పెదవులకి చెయ్యడ్డు పెట్టింది. ఆమె చేతిని సున్నితంగా పక్కకు తొలగించాడు కమల్.
ఆమె ఏదో చెప్పాలనుకుంటుందో ఆమె పెదవులు మరోసారి అతని పెదవుల కింద బందీ అయిపోయాయి. ఎప్పుడు వెనక్కి చేరిపోయిందో ఆమెకే తెలియలేదు. తన మీద వాలబోతున్న అతన్ని చూస్తుంటే కనురెప్పలు వాల్చింది అమృత. ఆమె గుండె విపరీతమైన వేగంతో కొట్టుకుంటోంది. ఆ క్షణం అతని కళ్ళలో కనబడుతున్న విచిత్రమైన భావన మాత్రమే ఆమె చూస్తోంది. అతని చర్యల గురించి మాత్రమే ఆమె ఆలోచిస్తుంది. కమల్! ఆమె గొంతు ప్రతిసారి వణికిపోతూ ప్రతి పిలుపుకి వణికిపోతోంది. ఆమె హృదయం మీద అతనిచ్చిన గాఢమైన ముద్దుకి ఆమె వెన్నులో చలి మొదలైంది. ఆమె పిడికిలిలో గాలి ఊపిరాడక అల్లాడిపోతోంది. కమల్ అంటూ ఆమె భయం చెప్పలేక అవస్థలు పడుతోంది. ఇంకోసారి నీ నోటి నుంచి నిన్ను నువ్వు తక్కువ చేసుకునే మాటలు రాకూడదమ్ము. నువ్వు నాకు కావాలి, ఇవాళ రేపు కాదు, లైఫ్ లాంగ్ నువ్వు నాకు కావాలి. అతను మాట్లాడుతుంటే ఆమె పడ్డ నరకం కళ్ళ ముందు మెదులుతుంటే అతని కన్నీళ్ళు ఆమె నుదుటిన పడ్డాయి. ఉలిక్కిపడి కళ్ళు తెరిచి కమల్ అంది ఏడుపు గొంతుతో అమృత. మాటివ్వు, ఎప్పటికీ నా నుంచి వెళ్ళను అని అని అడుగుతున్న అతని కళ్ళల్లోకి, ఆ కళ్ళల్లో ఆర్తికి ఆమె కదిలిపోయింది. ఏదో జన్మలో తను పుణ్యం చేసుకుని ఉంటుంది, అందుకే ఇలాంటి వాడు తనకి భర్త అయ్యాడు అనేది అమృత ఫీలింగ్. ఆమె వెళ్ళను అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఏడ్చేస్తూ అతని తలని గాఢంగా తన హృదయానికి హత్తుకుంది అమృత. అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని నుదుటి మీద ఆమె ముద్దు పెట్టుకుంది. ఇరువురి నీటితో నిండిన కనులు కలుసుకున్నాయి. ఆమె చర్యలకి అతని ముఖం విప్పారింది. ఈసారి ఇరువురి ప్రమేయంతో ఇరువురి అధరాలు కలుసుకున్నాయి. అతని చెయ్యి ఆ గది లైట్ని తీసివేసి మసక చీకటి చేసింది. ఆమె దేహం మీద పాత గుర్తులను కనుమరుగయ్యేలా చేస్తూ అతని గుర్తులను బహుకరిస్తున్నాడు అతను. ఆమె మనసు, ఆమె దేహం తనదే అని అతను చెప్పకనే చెప్తున్నాడు. ఆమె మెదడు మూలల్లో దాగున్న పాత జ్ఞాపకాలు గుర్తు రాకుండా అతని ప్రేమ వర్షంలో ఆమెను తడిచి ముద్దయ్యేలా చేస్తున్నాడు అతను. ఆమె ప్రేమపూరిత పిలుపులు అతని మనసుకి ఊరట కలిగిస్తున్నాయి. ప్రణయం మొదలైపోయింది. అది పవిత్ర సంగమమైంది. అతనితో ఈ రాత్రి అందమైన రాత్రి నుంచి మధురమైన జ్ఞాపకాలను ఆమె మనసు నిక్షిప్తం చేసుకోసాగింది. ఆమె భయాలు, ఆమె సందేహాలు ఒక్కొక్కటిగా ఆమె నుంచి ఎటో పారిపోసాగాయి. ఎన్నోసార్లు ఇరువురి కనురెప్పలు తడి అయ్యాయి. ప్రేమను కూడా ఎంతో అందంగా ఇచ్చిపుచ్చుకుంటున్నారు ఆ ఇద్దరు. సున్నితమైన అతని స్పర్శకై మరింత చిత్రంగా ఆమె దేహం ఆరాటపడుతోంది. అంతే సున్నితమైన అతని ప్రేమకు ఆమె మనసు ఉప్పొంగిపోతోంది. వందల కాలరాత్రులను ఆ రాత్రి ఆమె మర్చిపోయింది. తన జీవితం ఆ రాత్రే మొదలైనట్టు ఆమె చిత్రంగా అనిపిస్తోంది. అతని ప్రేమలో హాయిని ఆమె ఆస్వాదిస్తోంది. ఆమె ప్రేమను అతను అనుభూతి చెందుతున్నాడు. ఇరు దేహాలు వీడలేనంత వీడిపోనంత దగ్గరయ్యాయి. నువ్వు నా సొంతం అని చెప్పకనే చెప్పుకుంటున్నాయి.
ఆమెను తన కౌగిలిలో భద్రంగా దాచేసుకున్నాడు అతను. నువ్వు ఎప్పటికీ నాదానివే, అతను నిదానంగా ఆ విధంగా చెప్తున్నాడు. కథ కొనసాగుతుంది. అమృత కమల్ల జీవితం సంతోషంగా సాగాలని కోరుకుందాం. కథ నచ్చిందా మీకు? అమృత కమల్ రిలేషన్ గురించి మీకు ఏమనిపిస్తుంది? అతను చేసింది కరెక్టేనా? అమృతని పెళ్లి చేసుకోవడం కరెక్టేనా కాదా? మీకేమనిపిస్తుందో చెప్పండి. అలాగే లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి friends. Thank you for watching this video.